బిడ్డల్ని నగ్నంగా పడేసి ఆ రేప్ చేసి ఎవరో చంపేశారు, అయిపోయింది కేసు క్లోజ్. ఎవరో రేప్ చేసి ఉంటారు, ఆడబిడ్డ కోసమే రేప్ చేసి ఉంటారు అనేదే వస్తుంది. కానీ రేప్ కాదేమో, ఇంకేదన్నా జరిగిందేమో, దీని వెనకాల పెద్దవాళ్ళు ఉన్నారేమో. మొన్నే వారం కదా ఒక ఆడబిడ్డ శవం దొరికింది, మళ్ళీ నిన్న చెట్ల దగ్గర ఇంకొకటి దొరికింది, నిన్న కాలువ గట్టున దొరికింది, మొన్న రైల్వే స్టేషన్ ఘాట్ల దగ్గర దొరికింది. ఇలా అనూహ్యంగా చాలా మంది ఎందుకు దొరుకుతున్నారు అంటే సుబ్రహ్మణ్యం గారు నోరు విప్పుతుంటే విషయాలు బయటకు వచ్చి ఉండేది.
అంటే మీరు అనేది అంతా అనంతబాబుయే చేసుంటాడంటారా, లేదంటే వైసీపీకి సంబంధించినటువంటి నేతలు, మీరు ఇందాక అన్నారు చాలామంది వచ్చి వెళ్తుంటుంటారు అక్కడికి, అవన్నీ ఆయనకు తెలిసేవేమో అని, అంటే వాళ్ళు చేసినాయి అనుకోవచ్చా?
దీనివల్ల ఒక అనంతబాబుకి
అంటే వాళ్ళు అక్కడ పూజలు చేయించారంటున్నారా?
సార్ గతంలో కూడా 2-3 ఎలిగేషన్స్ లో మనం రంపచోడవరం పరిస్థితిలో కూడా అదే జరిగింది సార్. ఇక్కడ అనంతబాబు అనే వ్యక్తి ఎమ్మెల్సీ, ఇతనేమి ముఖ్యమంత్రి అయిపోనక్కర్లేదు, ఇతనే మినిస్టర్ అయిపోనక్కర్లేదు. ఇది ఎవరి కోసం చేశారు, ఎవరు చేపించినారు? భారతీ సిమెంట్కి ఎందుకు అంత అనుజ్ఞుడు? ఎందుకు పార్టీలని పదవులని కొంతమంది నాయకులను ఇక్కడిక్కడే తిప్పుతున్నాడు? ఇతను ఎంత చేసినా ఇతనికి ఎందుకు జేజేలు కొట్టారు? ఇతన్ని సస్పెండ్ చేస్తుంటే అయిపోయి కదా. నిన్న కూడా దువ్వాడ ఇంకొక ఆమెని దువ్వినాడని సస్పెండ్ చేసినారు కదా, మరి ఇతన్ని ఎందుకు సస్పెండ్ చేయరు? ఇంత గొప్ప కేసుల్లో ముద్దాయిగా ఉన్న వ్యక్తి, ఇతని వల్ల మనకి పాపం అంటుకుంటది, లేకపోతే ఇతని వల్ల మనం మాట పడతామని ఎందుకు సస్పెండ్ చేయలే? ఎందుకంటే అనంతబాబు దగ్గర కూడా పార్టీకి సంబంధించిన కీలక నేతల గుట్టుంది సార్. మీకు తెలుసో లేదో, దువ్వాడ శ్రీనివాస్ గారి భార్య చెప్పింది, మా భర్త ఏదో తప్పు చేసినాడని మీరు అన్నారే, ఒక్కొక్కటి భాగవతం ఎవిడెన్స్ తో సహా చెప్తాను, ఒక్కొక్క వాళ్ళకి చెప్తాను, ఆధారాలు ఉన్నాయి, అవి ఉన్నాయి ఇవన్నీ అని అనింది సార్.
ఓకే,
అలాంటికి మించిన ఆధారాలు ఈ రోజు అనంతబాబు దగ్గర
అవును నిజమే. మీరు అంటే అనిపిస్తోంది గోరంట్ల మాధవ్ ఆయనకు సంబంధించి వీడియో వచ్చిన తర్వాత ఆయన కూడా పక్కన పెట్టేశారు, ఆయన ఏదో హడావిడి చేస్తున్నారు తప్పించి, కానీ ఈయన కూడా అట్లాంటిది వచ్చినప్పుడు ఈయన ఏం అనట్లే.
సార్. ఏమి అనడానికి పార్టీకి సంబంధించిన కీలక నేతల గుట్టు ఇతని దగ్గర ఉంది సార్.
ఓకే,
ఇతన్ని అసలు సస్పెండ్ చేయడం ఆపేసి అసలు అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణకి విజయవాడ తీసుకొచ్చి భుజాల మీద చేతులేస్తూ దండోరాలు ఇస్తుంటే ఇతనికి తెలుసు, ఇతను ఒక వీక్ పాయింట్ తీసుకొచ్చి అదేదో పాతాళ భైరవ అది ప్రాణం చిలుక దగ్గర ఉన్నట్టుగా ఇతను సెక్యూర్ అనమాట. ఇతన్ని మనం ఏమీ చేయలేము. గత గవర్నమెంట్ లోనూ అతను అక్కడి దాకా వెళ్ళి వెనక్కి వచ్చినాడు. ఈ గవర్నమెంట్ లోనూ ఈ గవర్నమెంట్ వచ్చాక ఇప్పుడు న్యాయస్థానంలో ముప్పాళ్ళ సుబ్బారావు గారు బయటకు వచ్చినారు. ఇమీడియట్ గా ప్రభుత్వం ఫామ్ అయిన వెంటనే ఒక దళిత బిడ్డను నరికేసినాడు, చంపేసినాడు, డోర్ డెలివరీ చేసి నేనే నన్ను ఒప్పుకున్నాడు. మరి ఎందుకు ఇన్వెస్టిగేషన్ పెట్టలేదు? సిట్ దర్యాప్తు ఎందుకు ఆ సుబ్రహ్మణ్యం మీద వేసుంటే సుబ్రహ్మణ్యానికి సంబంధించిన డైరీ, వాడి పడేసిన 2 రకాల ఫోన్లు, లేకపోతే వారి భార్యతో చెప్పినటువంటి స్నేహితులతో చెప్పినటువంటి కొంత లెక్క సమాచారం, రంపచోడవరం ఉన్న పరిసర ప్రాంతాల్లో మిస్ అయిన ఆడపిల్లలు, ఇవన్నీ దర్యాప్తు చేస్తే కీలక విషయాలు వెలుగులోకి వస్తాయి. ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం కుప్పకూలే పరిస్థితి ఉంటుందండి. మీరు రాజకీయం కోసం దొడ్డిదారించుకుంటారా? ఇలాగ ఆడబిడ్డల్ని చంపేస్తే వచ్చే ప్రభుత్వాల? మీరు ఏ సినిమాలు చూసినారు? క్షుద్ర పూజలు చేసి ఆడబిడ్డలను చంపుతారా, లేకపోతే డబ్బుల కోసం ఆడబిడ్డల్ని దేశాలు దాటిచ్చేస్తారా? ఏం జరుగుతుంది ఈ పార్టీలో అని నిలదీస్తే, ప్రజలు నిలదీస్తే ఉంటుందా అండి? సో అతనికి అంత ధైర్యం ఏంటంటే అతని దగ్గర చాలా సమాచారం ఉంది. దువ్వాడ దగ్గర అంత సమాచారం లేదు, ఊరికే దువ్వే సమాచారం తప్ప తీసుకెళ్ళి ఎత్తి పక్కన పడేసినారు. గోరంట్ల మాధవ్ దగ్గర ఉంది. అసలు ఆయనకి సంబంధించి అనేది ఆ కాన్స్టిట్యున్సీ లో తిరగడం, ఎక్కడో కక్కుర్తి పడ్డాడు, ఆ కక్కుర్తి బయటకు వచ్చింది, ఇసిరి బయటికి నెట్టారు. కానీ ఇతని దగ్గర ఎంతమంది రాజకీయ నాయకులు పడినటువంటి కక్కుర్తి సమాచారం ఇతని దగ్గర ఉంది కాబట్టే ఇతన్ని కదిపే శక్తి, కుదిపే శక్తి బహుశా పార్టీలో ఎవరికి లేకపోవచ్చు.
Right, okay okay.
మళ్ళీ ఎమ్మెల్యే టికెట్ కూడా రాబోతుందన్న వార్తా కథనాలు కూడా వస్తున్నాయి. గెలవని ఓడని అతనికైతే టికెట్ ఇస్తారు, అతనికైతే పార్టీ మొత్తం సపోర్ట్ ఉంటుంది.
మీరు అంటున్నట్టుగా ఇవ్వకపోతే గుట్టంతా బయట పెట్టేస్తాడంటున్నారు కదా.
అతని వెనకాల ఏం జరుగుతుందో వెలికి 100% సార్. లేకపోతే ఒక చూడండి సార్, నిన్న మొన్న మాకు వినీత కోట ఎవరు కాళహస్తి కంటెస్ట్ చేసిన ఎమ్మెల్యే ఒక మహిళ, ఒక ఎలిగేషన్ వచ్చింది. అది నిజమో కాదో కోర్టు ఇంకా తేల్చలేదు. ఆ బిడ్డ కూడా నేను చేసినానని ఒప్పుకోను లేదు. కానీ ఇలాంటి వ్యక్తులను పక్కన పెట్టుకుంటే పార్టీకి చెడ్డ పేరు వస్తది. నీ నిజాయితీ నిరూపించుకున్నాక మాట్లాడుకుందాం, ఇప్పుడు వద్దు అని పార్టీలో బహిష్కరణ అనే ఒక లెటర్ ఇచ్చినారంటే దాని అర్థం ఏంటి?
అవును అవును, ఖచ్చితంగా
పార్టీకి చెడ్డ పేరు రాకూడదు. ఒక